రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో వలసవాదులను గెలిపిస్తే వీకెండ్ ఎంపీగా పనిచేస్తారని మాజీ మంత్రి బీఆర్ఎస్ పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా Ramagundam region two two A five incline గనులపై ఎన్నికల ప్రచారంలో ఈశ్వర్ పాల్గొన్నారు. మొదటి షిఫ్టులో కార్మికులను కలుసుకొని తనను భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. కార్మిక సమస్యలు తెలిసిన వ్యక్తిగా ప్రజలకు అందుబాటులో ఉండే తనను పార్లమెంటుకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ పార్టీ అనుభవం లేని వ్యక్తికి టికెట్ ఇచ్చిందని, వెంకటస్వామి కుటుంబం గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా రిజర్వేషన్ అనుభవిస్తుందని విమర్శించారు. కాకా కుటుంబం నుంచి ముగ్గురికి టికెట్ ఇచ్చి నూతన నాయకత్వాన్ని అణచివేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే హైదరాబాద్లోని కార్పొరేట్ ఆఫీసులో కూర్చుంటారని, తనని గెలిపిస్తే స్థానికంగా ఎంపీ కార్యాలయాన్ని ఓపెన్ చేస్తానన్నారు. స్థానికునికి స్థానికేతరునికి మధ్య జరిగే ఎన్నికల్లో కార్మిక వర్గం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలన్నారు. పార్లమెంటు పరిధిలోని సమస్యలపై సింగరేణి కార్మికుల డిమాండ్ల పరిష్కారానికి ఢిల్లీలో కొట్లాడతానని ఈశ్వర్ హామీ ఇచ్చారు.
డెబ్బై ఆరు సంవత్సరాలుగా రిజర్వేషన్ వాళ్ళే అనుభవిస్తూ ఉన్నారు. తర్వాత ఒకే ఇంట్లో నుంచి ముగ్గురికి ఈసారి కాంగ్రెస్ పార్టీ అవకాశం ఇవ్వడం అనేది ఒక చర్చనీయ అంశమైంది. ఏ అనుభవం లేనటువంటి ఒక కార్పొరేట్ వ్యవస్థ నుంచి వచ్చినటువంటి మరి వివేక్ వాళ్ళ కొడుకుని ఈసారి ఎంపీగా నిలబెట్టడం జరిగింది. నేను గెలిస్తే ఇక్కడ ఉంటా, ఆయన గెలిస్తే వాళ్ళ కార్పొరేట్ ఆఫీస్లో ఉంటాడు, వీకెండ్ ఎంపీగా పనిచేస్తాడు. శనివారమో ఆదివారమో నెలకు ఒకసారో అట్లా చుట్టపు చూపుగా వచ్చిపోతాడు. కానీ నేను గెలిస్తే ఇక్కడ ఎంపీ ఆఫీస్ కూడా మనం గోదావరిఖనిలో పెట్టుకుంటాం, నిత్యం అందుబాటులో ఉంటాం. మరి అదే వాళ్ళు గెలిస్తే వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ ఆస్తుల కోసం, వాళ్ళ కంపెనీలు కాపాడుకోవడం కోసం ఏ పార్టీలోనైనా ఉండి అధికారం తీసుకునేటువంటి పరిస్థితి మనం చూసినాం. బీజేపీలో వాళ్ళే, టీఆర్ఎస్లో ఉన్నప్పుడు వాళ్ళే, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లో కూడా వాళ్ళే. అధికారం తప్ప ఇంకొకటి లేదు. వాళ్ళు ఏ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా వాళ్ళకి అధికారం కావాలి, మనందరికీ కూడా తెలుసు. గెలిచినా వాళ్ళు మన కోసం పనిచేసేవాళ్ళు కాదు, వాళ్ళ కోసం వాళ్ళు పనిచేసేటువంటి వాళ్ళు. ఈ సమయంలో వస్తారు, మాట్లాడతారు, చెప్తారు, పోతారు.